చెన్నేశ్వరి చెన్నేశ్వరి అని చెప్పుకున్నాం. నవ్య కవిత ప్రక ప్రవర్తక త్రయం ముగ్గురు. ఈ ఆంధ్ర వాంగ్మయంలో పరవస్తు ఒకటి, పరవస్తు చెన్నేశ్వరి. ఈయన పద్దెనిమిది వందల తొమ్మిది పద్దెనిమిది వందల అరవై, కొక్కొండ వెంక అరవై అరవై రెండు చెన్నేశ్వరి. ఆంధ్ర వాంగ్మయంలో మేము పరవస్తు చెన్నేశ్వరి పద్దెనిమిది తొమ్మిది నుంచి పద్దెనిమిది వందల అరవై రెండు వరకు ఉన్నారు. అదే కొక్కొండ వెంకటరత్నం పద్దెనిమిది వందల నలభై రెండు నుంచి ప పంతొమ్మిది వందల పదిహేను వరకు ఉన్నారు. ఈ కందుకూరి వీరేశలింగం గారు క్రీస్తు శకం పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నుంచి పద్దెనిమిది పంతొమ్మిది వందల తొం పంతొమ్మిది వరకు ఉన్నారు. ఈ ముగ్గురిని ముగ్గురిని కూడా నవ్యయుగ ప్రవర్తక త్రయమని వ్యవహరిస్తూ ఉంటారు. పాశ్చాత్య సంకల్పం వలన ఏమిటో మరి జాతీయత భావనోద్యమం వలన కానీ ఈయన సంఘంలో విస్తరించబడిన ఆంగ్ల విద్యా వ్యాప్తి మూలంలోనూ ఈ ఆధునిక యుగము పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నుంచి ప్రారంభమైంది. తెలుగు వాంగ్మయంలో పలు శాఖలు అనేక రీతుల్లో కనిపిస్తున్నాయి మనకి. పదకొండు పంతొమ్మిది శతాబ్ది ప్రథమ పాదము నాటికి ఆంధ్ర సాహిత్యంలో కొంత నూతన పునరుద్యమం ప్రాతిపదిక ఏర్పడింది. పద్దెనిమిది వందల పదమూడులో మద్రాసు సెంటి జార్జి కోటలో స్థాపించిన కాలేజీలో తెలుగు భాషా బోధన కూడా ఉన్నది. క్రైస్తవ మత ప్రచారం కొరకు మన దేశం వచ్చిన మిషనరీలు, ప్రభుత్వోద్యోగములందున్న విదేశీయులు దేశ భాషను నేర్చుకొని వాటి వ్యాకరణములను ఛందశాస్త్రము రచించారు. మొట్టమొదటి తెలుగునకు శాస్త్రీయ పద్ధతిలో వ్యాకరణం రాసిన కాంపుజెల్ అనే అనేక పండితుల సహాయమున తాళపత్ర రూపమున ఉండిన ప్రాచీన తెలుగు కావ్యాలను సంపాదించి పరిష్కరించి వాటికి టీకాలు టిప్పణులు వ్రాయించి ఆంధ్ర ఆంగ్ల నిఘంటువును కూడా నిర్మించి తన జీవితాంతయు తెలుగు భాష సాహిత్యాభివృద్ధికి తోడ్పడిన B C B Brown, bishop bishops కాలంలో కాల్డ్వెల్లో మొట్ట మొదలైన వారు ముఖ్యంగా తెలుగులో కొత్త వెలుగు ప్రచురింపజేశారు. మన వావిళ్ళ రామస్వామి శాస్త్రి పద్దెనిమిది వందల పన్నెండులోనే అది సరస్వతి నిలయం ముద్రా రాక్షసాలను స్థాపించి ప్రాచీన కృతి ప్రచురణ కూడా పూనుకొన్నాడు. పూను ఆయన అప్పటి నుంచి వెతుకుతున్నారు. పాశ్చాత్య సంక్రమణ ఈ జాతీయ భావం వల్ల మా ఈ సంఘం మనకి విస్తరించింది. దాంట్లో ఇంగ్లీష్ వల్ల మనం మరీ ఆధునిక యుగం మొదలైపోయింది, అంతవరకు మనకి లేదు అని చెప్తూ.